ఇదిగోండి చూడండి, ఫస్ట్ కుట్టు దగ్గర జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ దగ్గర నుంచి కుట్టు వరకు కాకుండా ఖర్చు వరకు మార్క్ చేసుకొని పైవైపు నుంచి ఆ మార్క్ వరకు ఎంత లెంత్ అయితే వచ్చిందో ఆ లెంత్ని మనం షోల్డర్ కోసం మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజు కరెక్ట్గా ఉంది అనుకుంటే కనుక మనము ఇలా మార్క్ చేసుకుంటే మనకి షోల్డర్ చంక డౌన్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలామంది బిగినర్స్కి చంక డౌన్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి అనేది తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ నెక్ అయితే మార్క్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే నేను ఈ డిజైన్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు డిజైన్ని బట్టి నెక్ అనేది కట్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, ఫస్ట్ కుట్టు చూసారు కదా, ఫస్ట్ కుట్టు దగ్గరికి కాకుండా ఖర్చు వరకు ఖర్చు వరకు ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపు నుంచి ఎంత వచ్చిందో మళ్ళీ అదే షోల్డర్ కోసం కూడా పెట్టుకోవాలి. పై వైపు నుంచి టేపుతో కొలుచుకోవాలన్నమాట ఎంత వచ్చింది మనకి అని. అప్పుడు మనకి కరెక్ట్గా ఈ చంక డౌన్ షోల్డర్ కూడా ఎంత పెట్టుకోవాలి అనేది తెలిసిపోతుంది. ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటేనే మనం ఈ మెథడ్లో మార్క్ చేసుకోవాలండి, లేకపోతే కనుక సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి.